karimnagar లోని పిఎఫ్ కార్యాలయం ముందు ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. రిటైర్డ్ అయి 10 ఏళ్లు గడుస్తున్నా నేటికి రావాల్సిన బెనిఫిట్స్ రావడం లేదన్నారు. వెంటనే తమకు రావాల్సిన బెనిఫిట్స్, పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పిఎఫ్ ఆఫీసుల ముందు ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది మొన్న. కాబట్టి ఇక్కడున్న పిఎఫ్ ఆఫీసులలో మా పట్ల స్పందన కరువైంది. ఎందుకంటే మేము ఇంతకుముందు 23వ తేదీన ఒక ధర్నాలు చేశాం, గతంలో చాలాసార్లు ధర్నాలు చేసినాం. ఏది ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉంది. ఆర్టీసీ ఉద్యోగులు అందరూ 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు ఇవాళ 70-75 సంవత్సరాలకు వయోపరిమితి మీద పడి అనారోగ్యం పాలై చాలామంది ఈ మధ్యకాలంలో అసలు బాసినారు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ డిమాండ్ నోటీసులకు లక్షలాది రూపాయలు డబ్బులు తెచ్చి అప్పులు తీసుకొచ్చి కడితే దానికి సంవత్సరం నర అంటే ఫిబ్రవరి 2024లో కట్టిన ఆయనకు ఇవాళ నవంబర్ 25 వరకు ఇంతవరకు దిక్కు దిశ లేదు. అలాగనే మా ఈ మధ్యకాలంలో మార్చిలో కట్టిన వాళ్లకు డబ్బులు వచ్చినాయి. ఏంది ఇది అసలు? దీనికి ఎవరు కారణం? ఎందుకు ఇది మిస్గైడ్ అయిపోతూ ఉంది? మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇవాళ ఆర్టీసీలో ఉన్న కార్మికుల పక్షాన ఇటు ప్రభుత్వం కానీ అటు యాజమాన్యం కానీ సౌతి ప్రేమ చూపిస్తూ ఉంది.
కార్మికుల విశ్రాంతుల కార్మికుల ఉద్యోగుల సమస్యల గురించి ముఖ్యంగా పిఎఫ్ అనేది రిటైర్మెంట్ అయినాక 15 రోజుల లోపలనే ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన రోజుల్లో చెక్కులు ఇవ్వాలి. అలాంటిది 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా పిఎఫ్ అమౌంట్ కార్మికులకు చేరతలేదు. వాళ్ళు ఏరియర్స్తో కట్టియడం అంటే ఒక్కొక్కళ్ళు 20 నెలలకు ముందు కూడా పైసలు కట్టినా పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు రాలేదు. వాళ్ళు అప్పులు చెప్తున్నారు. ఒక్కొక్కరు 5 లక్షలు, 7 లక్షలు, 3 లక్షలు ఈ రకంగా చెప్తున్నారు. వాళ్ళు మిత్తితో తీసుకొచ్చిన పైసలకు ఒక డబ్బులు అవుతున్నాయి, ఈ డబ్బులు వస్తలేవు. అట్లాంటివే కాకుండా కొందరు పెన్షన్కు లెటర్ పెట్టినా కానీ చిన్న చిన్న కొరీలు, స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నది, లేకుంటే తండ్రి పేరు మిస్టేక్ ఉన్నది, లేకుంటే పోలీస్ స్టాప్ లేదని చిన్న చిన్న కొరీలు పెడుతున్నారు. ఆ కొరీలు పెట్టినా కూడా వాళ్ళు పరిష్కరించవచ్చు. అయినప్పటికీ కూడా మా వంతు ఎంత ప్రయత్నం చేయాలో డిఎం గారి ద్వారా అది కరెక్షన్ చేసి ఆఫీస్కి పంపించినా కానీ అవి కూడా రాలేదు.